Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ ముందుగా చాలా చాలా thanks అండి. కిందటి వీడియోలో రేపు ట్వంటీ సిక్స్త్ నా బర్త్డే విష్ చేయండి అబ్బా అని చెప్పేసి అడగగానే అసలు చాలా మంది విష్ చేశారనమాట. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు యూట్యూబ్లో విష్ చేసిన ఫ్రెండ్స్, ఇంకా నాకు పర్సనల్గా వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా మంది విష్ చేశారనమాట. సో నా నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ బర్త్డే అయితే నాకు ఒక మెమరబుల్ బర్త్డే అనే చెప్పొచ్చు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. సో అందరికీ నేను ఆల్మోస్ట్ అందరికీ కామెంట్స్లోనే రిప్లై ఇచ్చేసాను. అయినా కూడా నాకు ఒకసారి ఇట్లా చెప్పాలనిపించింది, అందుకే మళ్ళీ మీ అందరికీ చెప్తున్నాను.
సో విష్ చేసిన
ప్రతి ఒక్కరికి మీ పేర్లు అయితే నాకు అందరివి గుర్తులేవు కానీ బట్ అందరికీ పేరు పేరున చాలా చాలా thanks. చాలా హ్యాపీ అనిపించింది అనమాట అది.
సో
సో ఇంక ఇవాల్టి Vlog వచ్చేసి నా birthdayvlog అనమాట. మరీ హంగామా హంగామాగా ఆడంబరాలకైతే ఏమీ పోము, సింపుల్గానే సెలబ్రేట్ చేసుకుంటాము. పిల్లల బర్త్డేనే సింపుల్గా చేస్తాము. సో ఇంకా మా బర్త్డేస్ అంటే ఏముంటుంది చెప్పండి. సో అది సింపుల్గానే ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అనేది, ఎలా సెలబ్రేట్ చేసుకుంటాను అనేది ఇవాళ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ ఏం స్పెషల్స్ చేశాను అనేది కూడా మీకైతే షేర్ చేస్తాను. సో అది నైట్ అనమాట.
సో ఇప్పుడు
పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళారు, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు లేకపోతే మనకు మాత్రం ఎట్లా ఉంటుంది, కట్ చేయాలని ఉండదు కదా. సో అందుకే ఇంకా ఈ నైట్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. సో అది ఎలా సెలబ్రేట్ చేసుకుంటాను చూపిస్తాను. అండ్ ఇదిగోని నా డ్రెస్ అయితే మా వారు నా కోసం ఫస్ట్ టైం అబ్బా, ఇంతవరకు ఎన్ని బర్త్డేస్ అయినా ఎన్ని యానివర్సరీస్ అయినా ఎంత అడిగినా కూడా ఒక్కసారి కూడా తీసుకురాలేదు. బట్ ఫస్ట్ టైం అనమాట. ఏదో ఒక రాయి వేసాను తీసుకొస్తారా లేదా అని చెప్పేసి, కానీ ఫైనల్లీ చూడండి మంచి డ్రెస్ అయితే తీసుకొచ్చారనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు డ్రెస్ కూడా తెస్తారనేసి. సో అది సో ఇంకా Vlog అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ నేనేం చేశాను స్పెషల్స్ అనేది కూడా మీకైతే షేర్ చేస్తాను. సో Vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చితే ప్లీజ్ అబ్బా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ Vlog కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అదే అదే
నిజంగానే Simplysirisha అని రప్పించావండి.
అదే కదా నీ పేరు, యూట్యూబ్ పేరు.
యూట్యూబ్ పేరా లేకపోతే నీకు బర్త్డే పేరా? ఇంకా మా చిన్నోడు చూడండి అసలు కట్ చేయకముందే వాడే తినేస్తున్నాడు అనమాట. చాక్లెట్ వస్తాయి కదా పైన, ఇంకా అవైతే తినేస్తున్నాడు. అసలు కట్ చేసేంత వరకు కూడా ఆగట్లేదు, నేనే కట్ చేస్తా నేనే కట్ చేస్తా అని గోల అనమాట. అది కూడా కట్ చేయకముందే తినేస్తున్నారు వాళ్ళైతే. ఇంకా మా వారు కూడా Simplysirisha అని రాయిచ్చారనమాట. నేను బర్త్డేకి ఏమని రాయిస్తారు చెప్పండి, కానీ మా వారు చూడండి Simplysirisha అంటే మొన్న టెన్ కే సబ్స్క్రైబర్స్ అప్పుడు ప్లీజ్ తీసుకురా కొంచెం సెలబ్రేట్ చెయ్యి అనేసి అడిగితే ఆ రోజు తేలేదు. సో అప్పుడు తేలేదు కదా, అప్పటికి ఇప్పటికి ఇంక ఇవే సెలబ్రేషన్స్ అని చెప్పేసి అట్లా రాయిచ్చానులే అనేసి అంటున్నారనమాట. సో అది ఇంక ఇక్కడ మీరే చూడండి.
కానీ
Happy birthday to claps కొట్టు.
అదే పోయింది.
అరే అదప్పుడే పోయిందయ్యా, క్యాప్ కొట్టాలి కాదు.
అది అది అంతే ఇంకా.
ఒకసారి పోయింది, ఒకసారి పోయింది అది.
దా కట్ చేద్దాం, దా కట్ చేద్దాం దా. దా నువ్వు కూడా రా.
హ్యాపీ బర్త్డే చెప్పండి
పట్టు.
Happy birthday mummy.
mummy, happy birthday mummy.
Happy
Claps కొట్టండి.
నువ్వు కూడా అను, అది సిగ్గు అవుతుంది కొంచెం.
happy birthday. నువ్వు ఇది కాదు,
అది పేరు, తినేది కాదు అది.
నేను
ఇదిగో ఆయ్
కొద్దిగా పెడుతున్నా, క్రీమ్ వస్తుంది. Happy birthday to you. పట్టు.
జై శ్రీరామ్.
నువ్వు నువ్వు విల్లే నీ కారుడో బారుడో నువ్వు బరాంచుకుంటావు, అన్నయ్య బరాంచుకోలేదు.
నాకు ఇది కాదు.
ఏ అది బాబు దమ్మ.
Happy birthday to you. ఇటు కట్ చేస్తా.
ఇంకా బర్త్డే మనదైనా హడావిడి మాత్రం పిల్లలదే ఉంటుంది అనమాట. వాళ్ళు లేకపోతే అసలు హడావిడే ఉండదు. సో అది ఇంకా ఫస్ట్ టైం అండి, అంటే మా అత్తయ్య మామయ్య ముందు ఇట్లా కట్ చేయడం కేక్ అనేది ఫస్ట్ టైం అనమాట. ఇంతవరకు ఎప్పుడు కట్ చేయలేదు అసలు. మ్యారేజ్ అవ్వకముందు నా బర్త్డేస్కి ఏ బర్త్డేకి కూడా కేక్ కట్ చేయలేదు అనమాట. అప్పుడు ఏదో నాన్న వాళ్ళు చాక్లెట్స్ బిస్కెట్స్ తెచ్చేవాళ్ళు, స్కూల్లో డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం, అంతే అయిపోయేది బర్త్డే. కానీ మ్యారేజ్ అయిన తర్వాత నుంచి ఇంకా ప్రతి ఇయర్ కూడా మా వారు బర్త్డేకి ఇట్లా కేక్ అయితే తీసుకొస్తారు. డ్రెస్ అట్లా ఏమి తీసుకురాలేదు కానీ బట్ కేక్ అట్లా తీసుకొచ్చి కట్ చేయించేవాళ్ళు అనమాట. సో అది కానీ ఫస్ట్ టైం మా అత్తయ్య మామయ్య ముందు సెలబ్రేట్ చేయడం అంటే మా పిల్లలకి చెప్పానండి నా బర్త్డే రేపు, నా పుట్టినరోజు అది ఇది అని చెప్పేసి. ఇంకా వాళ్ళు నిన్నటి నుంచి కూడా ఒకటే గోల గోల అనమాట. ఇదిగోండి ఈ పీస్ అయితే మీ అందరి కోసము నా బర్త్డే సందర్భంగా మీ అందరికీ ఆ పీస్ అయితే డెడికేట్ చేస్తున్నాను. లాస్ట్లో ఇస్తున్నానని ఏమనుకోకండి, బట్ ఆ పీస్ అయితే మీ అందరి కోసము. సో అది ఇంకా మా పిల్లలు నిన్నటి నుంచి కూడా రేపు మా మమ్మీ పుట్టినరోజు మా మమ్మీ పుట్టినరోజు అని చెప్పేసి ఒక్కటే గోల అనమాట. సో నార్మల్గా అయితే మా వారు కానీ మా వారికి అసలు మా వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఏ ఉండదు అనమాట ఇట్లాంటి సెలబ్రేషన్స్. పిల్లలు అయితే ఓకేలే కానీ బట్ పెద్దవాళ్ళకంటే అంత ఇంట్రెస్ట్ ఏ ఉండదు. మీకు ఆల్రెడీ చెప్పాను మా వారికి అసలు ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి. బట్ నాకేంటంటే ఇలాంటి సెలబ్రేషన్స్ నాకు ఇష్టం అనమాట. నాకేమి నలభైలు యాభైలు అరవైలు లేవండి, నాకు థర్టీ కూడా లేవన్నమాట. సో సెలబ్రేట్ చేసుకోకపోవడానికి ఏముంటుంది చెప్పండి. నాకు ఇష్టము ఇట్లాంటి సెలబ్రేషన్స్ అన్నీ కూడా. బట్ ఇక్కడైతే అంత ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. జనరల్గా విలేజ్ సైడ్ వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏమన్నా చిన్నపిల్లలా ఏంటి పుట్టినరోజులు చేసుకోవడానికి అన్నట్లు అనుకుంటారనమాట. మా ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారని చెప్పట్లేదు, బట్ విలేజ్ సైడ్ వాళ్ళు ఇట్లా ఉంటారు, సో వీళ్ళు కూడా ఇట్లా అనుకుంటారేమో అనేది నా ఫీలింగ్ అంతే తప్పిస్తే అనుకుంటారని నేను అనట్లేదు. సో అట్లుంటుంది జనరల్గా విలేజ్ సైడ్ వాళ్ళ మైండ్ సెట్. సో అందుకే ఎప్పుడు కూడా వాళ్ళ సమక్షంలో కట్ చేయలేదు, ఏదో మా వారు తీసుకొచ్చే వాళ్ళు కట్ చేసేదాన్ని అయిపోయేదన్నమాట అంతే. ఇంకా మా పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు నేను కట్ చేసేవాళ్ళం అంతే. కానీ ఇప్పుడు బర్త్డే అనేది కామన్ అయిపోయిందండి. ఓ ఏజ్తో సంబంధం లేకుండా ఫిఫ్టీ అయినా సిక్స్టీ అయినా సెవెంటీ అయినా ఎవరైనా కూడా ఇప్పుడు కట్ చేస్తున్నారు కదా. సో అది బట్ విలేజెస్ సైడ్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇట్లా అనుకుంటారు. సో అట్లుంటుంది. సో అది ఎలాగోలా ఫైనల్లీ నా బర్త్డే అయితే అట్లా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాను, అయిపోయింది. ఇంక అక్కడి నుంచి నైట్ డిన్నర్లోకి చేసిన స్పెషల్స్ అనమాట. ముందే చేసేసాను రెసిపీస్, చేసి తర్వాత ఫ్రెష్ అయిపోయి అప్పుడు కేక్ అయితే కట్ చేశాను అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి ఏం చేస్తున్నానంటే మష్రూమ్ కర్రీ. సో మా వారు బర్త్డే కదా ఏం కష్టపడతావులే నేను కట్ చేసి ఇస్తానులే చాప్ చేసి ఇస్తానులే అని చెప్పేసి అక్కడ ఆనియన్స్ అవి అయితే చాప్ చేసి ఇచ్చారు. ఇంక ఇక్కడ మష్రూమ్ కర్రీ చేద్దామని మష్రూమ్స్ అయితే కొంచెం వాటర్లో సాల్ట్ వేసేసి వాష్ చేసుకొని, చాలామంది పైన జల్లి జల్లిగా ఉంటుంది స్కిన్ లాగా, అది తీసేస్తారు. బట్ దానిలోనే మనకి చాలా పోషకాలు అయితే ఉంటాయండి, తీసే తీసేయాల్సిన అవసరం లేదు. సాల్ట్ వేసేసి వాష్ చేస్తే ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. సో వాష్ చేసుకొని అట్లా పీసెస్ లాగా ఒక మష్రూమ్ని టూ పీసెస్ లాగా కట్ చేసుకొని, ఇంక ఇదిగోండి కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మష్రూమ్స్ అయితే యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని ఫస్ట్ అయితే వీటిల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. మష్రూమ్స్ ఒకేసారి కర్రీలో వేయకూడదు, ఫస్ట్ అయితే వీటిల్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తాయి, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇదిగోండి మష్రూమ్లోంచి ఇట్లా వాటర్ అయితే వస్తుంది ఫ్రై చేస్తూ ఉండగానే. ఆ వాటర్ మొత్తం కూడా ఇదిగోండి ఇట్లా ఇంకిపోవాలి. ఇంకిపోయి ఆయిల్లో కొంచెం మనకి మష్రూమ్స్ ఫ్రై అవ్వాలన్నమాట. సో అట్లా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో డిన్నర్లోకి ఏంటి అంటే మష్రూమ్ కర్రీ ఇంకా స్వీట్ కార్న్ పులావ్ అయితే చేస్తున్నాను. Morning midnight cake cut చేయడానికి మా వారేమో నైట్ డ్యూటీకి వెళ్ళారు. ఇంకా మార్నింగ్ ఏమో పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ఇంకా ఆఫ్టర్నూన్ చేద్దామన్నా వాళ్ళు ఉండరు. సో ఇంకా నైట్ అయితే పిల్లలు ఉంటారు, నైట్ డిన్నర్లోకి చేసినా కూడా చక్కగా తినొచ్చులే అందరము అని చెప్పేసి ఇంకా నైట్ డిన్నర్లోకే చేశాను అనమాట. సో అది ఇంక ఇక్కడైతే మష్రూమ్స్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇంక ఇదిగోండి రిమైనింగ్ ఆయిల్లో అయితే ఒక మూడు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక బిర్యానీ లీఫ్ వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం జీరా కూడా వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చిని అట్లా చీలికలుగా కట్ చేసుకొని వేసేసి అందులోనే ఆనియన్స్ని ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ అట్లా చాప్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ ఇదిగోండి ఇట్లా మంచిగా గోల్డెన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను టూ బాక్సెస్ తీసుకున్నానండి బటన్ మష్రూమ్ బాక్సెస్. అంటే ఎన్ని గ్రామ్స్ నేనైతే గమనించలేదు కానీ బట్ ఫార్టీ రూపీస్ ఉంటాయి కదా, so nearly four hundred grams ఏమో అనుకుంటా. ఫార్టీ రూపీస్ బాక్సెస్ రెండు అయితే తీసుకున్నాను. సో అందుకే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చివాసన మొత్తం కూడా పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టొమాటోస్ని చాపర్లో వేసి చాప్ చేసుకొని వేసుకున్నాను అనమాట. సో ప్యూరీ లాగైనా చేసుకోవచ్చు, బట్ నేను చాపర్లో వేసుకొని చాప్ చేసుకున్నాను. చాపరు, షింక్ క్లీన్ చేసే బ్రష్ ఒకటి, కొన్ని గ్రాసరీస్ ఇవన్నీ కూడా నేను నిన్న బిగ్ బాస్కెట్లో అయితే ఆర్డర్ చేశాను. చాపర్ లేకపోతే మరీ ఇబ్బంది అయిపోతుందండి ఆనియన్స్ అట్లా చాప్ చేయడానికి, అందుకని చాపర్ ఒకటి, ఇంకా కొన్ని కావాల్సి ఉంటే బిగ్ బాస్కెట్లో అయితే తీసుకున్నాను. పర్లేదు బాగానే ఉందన్నమాట క్వాలిటీ. పర్లేదు కాదు బాగానే ఉంది, పీజియన్ బ్రాండ్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది చాపరు. సో అది ఇంకా అట్లాగా టొమాటోస్ వేసాం కదా, టొమాటోస్ బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఒక ఐదు ఆరు వరకు జీడిపప్పుని కొంచెం వాటర్లో నానబెట్టేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని జీడిపప్పు పేస్ట్ కూడా వేసాను. అది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ ఇట్లా సపరేట్ అయిన తర్వాత ఇంకా కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక వన్ స్పూన్ వరకు కారము, వన్ స్పూన్ ధనియా పౌడరు, అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, పావు స్పూన్ వరకు జీరా పౌడరు అన్నీ కూడా వేసేసి ఈ స్పైసెస్ అన్నీ కూడా ఒకసారి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. స్పైసెస్ అన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందాక జీడిపప్పు ప్రిపేర్ చేసుకున్న అంటే ఆ జారు ఉంది కదా, సో ఆ జార్లోనే కొంచెం వాటర్ తొలుపుకొని వేసుకుంటున్నాను. అలాగే ఇంకా ఎక్స్ట్రా వన్ గ్లాస్ అయితే వేసాను. సో గ్రే గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో వాటర్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, సో ఆ మష్రూమ్స్ అన్నీ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే మనకి ఇంకా మష్రూమ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుందండి. వెజ్ రెసిపీస్ అనమాట, నాన్ వెజ్ అట్లయితే ఏమి కాదు. అంటే రీసెంట్గా వాస్వికి కోల్డ్ అండ్ కాఫ్ వచ్చాయని చెప్పాను కదా, సో అప్పుడు వాడికి కొంచెం లైట్గా ఫీవర్ కూడా వచ్చింది. సో ఇంట్లో పిల్లలకి ఇట్లా ఫీవర్ వచ్చింది అనుకోండి, తగ్గిన తర్వాత మేము at least five six days కూడా నాన్ వెజ్ అయితే తినమన్నమాట. ఈవెన్ చికెన్ చికెన్ అయినా ఏదైనా సరే తినమన్నమాట. సో అందుకే ఇంకా నాన్ వెజ్ అట్లయితే ఏమి కాదు, సింపుల్గా <clears throat> స్వీట్ కార్న్ పులావ్, అలాగే ఇంకా మష్రూమ్ గ్రేవీ కర్రీ. ఈ కాంబినేషన్ నేను కూడా ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడము, కానీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు కూడా స్వీట్ కార్న్ పులావ్ అంటే చిల్లీ చికెన్ కర్రీ కానీ లేదంటే కాజు చికెన్ కర్రీ ఇట్లా చేసేదాన్ని, కానీ బట్ మష్రూమ్ కర్రీ ఇప్పుడేనమాట ఫస్ట్ టైము. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఇంక ఇక్కడ కర్రీ అయితే అవుతూ ఉంది, ఈలోపు స్వీట్ కార్న్ పులావ్ చేద్దామనేసి కుక్కర్లో అయితే ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి కూడా వేసాను. ఇంకా నెయ్యి అయితే కొంచెం హీట్ అవుతూ ఉంది, ఈలోపు నా కర్రీ కూడా అయిపోయింది అనమాట. ఒకసారి సాల్ట్ అలాగే కారం అన్నీ సరిపోయాయా లేదా అని చెక్ చేసుకుంటున్నాను, అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట. సో అది ఇంకా మీరు అడుగుతున్నారు కదా, మీరు స్వీట్ కార్న్తో ఏమేమి చేస్తారు రెసిపీస్ చూపించండి అని చెప్పేసి. సో ఇదనమాట నేను చేసేది. ఒకటి స్వీట్ కార్న్ పులావ్ చేస్తాను, ఎప్పుడన్నా వెజిటేబుల్స్ ఏమీ లేకపోతే నైట్ ఏం చేయాలో అర్థం కాకపోతే స్వీట్ కార్న్ రైస్ చేస్తాను. సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే మష్రూమ్ కర్రీ అయిపోయింది కదా. ఫైనల్లీ ఒక వన్ స్పూన్ వరకు బటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సింపుల్గా మష్రూమ్ గ్రేవీ కర్రీ కూడా రెడీ అనమాట. సో అది ఇంకా చెప్పాను కదా, స్వీట్ కార్న్ పులావ్ ఒకటి, స్వీట్ కార్న్ రైస్ ఒకటి, ఇంకా ఎక్కువగా రైస్ ఐటమ్స్ అంటే ఈ రెండేనమాట చేసేది. ఇంకా స్నాక్ ఐటమ్స్ అంటే స్వీట్ కార్న్ గారెలు మీ అందరికీ తెలిసే ఉంటుంది. అలాగే ఇంకా మినీ బ్రెడ్స్ అని చెప్పేసి మినీ స్వీట్ కార్న్ పిజ్జాస్ అని అట్లాగా, ఇంకా ఇది బటర్ స్వీట్ కార్న్ అని ఇట్లా చేస్తూ ఉంటాను పిల్లల కోసం స్నాక్. రైస్ ఐటమ్స్ అయితే ఈ రెండేనండి. స్వీట్ కార్న్ పులావ్ చాలా మైల్డ్గా చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే స్వీట్ కార్న్ రైస్. సో ఇది నేను ఆల్రెడీ షేర్ చేశాను టూ త్రీ టైమ్స్, మళ్ళీ ఎప్పుడన్నా షేర్ చేస్తాను. సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్లో తర్వాత అన్ని హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్నవి అయితే వేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అండి, క్యారెట్ ఒకటి, అలాగే బీన్స్ ఒక నాలుగైదు వరకు కట్ చేసుకొని వేసుకున్నాను. వెజిటేబుల్స్ ఎక్కువ వేయట్లేదు, వెజిటేబుల్స్ ఎక్కువ వేస్తే మళ్ళీ వెజిటేబుల్ పులావ్ అయిపోతుంది కదా. సో వెజిటేబుల్స్ ఒక రెండు మూడు అట్లా వేసుకొని స్వీట్ కార్న్ ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. సో అక్కడ క్యారెట్ అలాగే బీన్స్ బీన్స్ వేసాను కదా, అవి ఒకసారి ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసి ఇవన్నీ కొంచెం అట్లా పచ్చివాసన పోయిన తర్వాత ఒక గుప్పెడు వరకు గ్రీన్ పీ అయితే వేసాను. అలాగే ఇంకా ఇదిగోండి స్వీట్ కార్న్ ఎక్కువ క్వాంటిటీలో అయితే వేసాను అనమాట. స్వీట్ కార్న్ నేను స్టోర్ చేసుకుంటానని చెప్పాను కదా మీకు. సూపర్ మార్కెట్స్లో మనకి ఒలిచిన గింజలే దొరుకుతాయండి, అవి తెచ్చుకుంటాను ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు. లేదు అంటే కనుక మా వారిని స్వీట్ కార్న్ తెమ్మంటాను. గింజలు ఒలిచేసేసుకొని మనకి జిప్ లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిల్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి టెన్ డేస్ వరకు కూడా మనకి మంచిగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఇంకా యూజ్ చేయకండి, చప్పబడిపోతాయి, గింజలు కూడా కొంచెం మెత్తగా అయిపోతాయి అనమాట. సో ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు మనకి మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. సో అది ఇంక ఇక్కడ గ్రీన్ పీస్ అలాగే స్వీట్ కార్న్ వేసేసాను కదా, వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా ఉడకబెట్టినవి కాదు, మనం ఎటు వాటర్ వేస్తాం కాబట్టి ఉడుకుతాయి. సో నార్మల్గా పచ్చివే వేసేసి తర్వాత నానబెట్టుకున్న రైస్ కూడా వేసాను. వేసేసి నేను ఇంకా రైస్ ఎంత అయితే తీసుకుంటానో అంతే క్వాంటిటీలో వాటర్, అంటే ఇప్పుడు నేను ఒక లోటా తీసుకున్నాను కదా చెంబు, సో ఆ చెంబుతో ఒకటి బావు తీసుకున్నాను రైస్. సో ఒకటి బావు వరకు వాటర్ వేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను, సాల్ట్ కూడా సరిపోయిందనమాట. ఇంకా కుక్కర్కి లిడ్ క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ కనుక రానిచ్చామనుకోండి మనకి సింపుల్గా స్వీట్ కార్న్ పులావ్ కూడా రెడీ అనమాట. చెప్పాను కదా చాలా మైల్డ్గాను చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. సో అది కానీ వెజిటేబుల్స్ అవన్నీ తక్కువ వేసుకొని స్వీట్ కార్న్ ఎక్కువ వేసుకోండి. లేదు మేము అసలు వెజిటేబుల్స్ వేసుకోము అనుకున్న వాళ్ళైతే ఓన్లీ స్వీట్ కార్న్తో కూడా చేసుకోవచ్చు అనమాట. సో అది ఇంకా అక్కడైతే అవుతుంది లోపు గిన్నెలు రైస్ నానబెట్టినవి, ఇంకా పుదీనా కొత్తిమీర కట్ చేసుకున్నవి ఇవేలేండి. ఇంకా అవన్నీ కూడా ఒకసారి వాష్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇంక ఇదిగోండి స్వీట్ కార్న్ పులావ్ అయితే ఒక టూ విజిల్స్ రానిచ్చిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేయండి. ఆ తర్వాత చూపిస్తున్నాను మీకు. మంచిగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది అనమాట. సో ఒకసారి రైస్ మొత్తాన్ని కూడా ఇట్లా మిక్స్ చేసుకున్నామంటే కింద నుంచి పై వరకు, ఇన్ కేస్ ఈవినింగ్ వరకు అయినా కూడా మనం అంటే ఆఫ్టర్నూన్ చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ వరకు కూడా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. లేదు అట్లనే ఉంచేసామనుకోండి ఈవినింగ్కి కొంచెం ముద్దగా అనిపిస్తుంది అనమాట. సో అది ఇంక ఇట్లా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాను. సో ఫస్టే నేను చెప్పాను కదా రెసిపీస్ అయితే చేశాను, ఆ తర్వాత మళ్ళీ రెడీ అయ్యాను అనమాట. అంటే ముందే ఫ్రెష్ అయిపోయి ఇట్లా వంట చేసామనుకోండి చెమటలు చెమటలు కారుతాయి అనమాట వంటగదిలో, అందుకని చెప్పేసి ముందలే చేసేసి ఇంకా తర్వాత రెడీ అయ్యి అట్లా కేక్ అట్లా కట్ చేసామన్నమాట. ఇంకా ఇదిగోండి ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను వేడి వేడిగా. ఇంక అప్పుడు పిల్లలకి పెట్టేస్తున్నాను అనమాట, ముందే పెట్టేశాను వాళ్ళకి కూడా, మళ్ళీ పడుకుంటారు నిద్ర వచ్చేస్తా అని చెప్పేసి. సో అది ఇంకా వాళ్ళకి పెట్టేసి ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి కేక్ కట్ చేసిన తర్వాత మేమైతే తింటున్నాము. ఇంక ఇక్కడ మా పెద్దోడైతే హోంవర్క్ చేస్తున్నాడు అనమాట. మా వారైతే ఇంకా చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కంటే ఇదే బాగుందిగా అని చెప్పేసి ఇవాళ అయితే అన్నారు. నిజంగా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చికెన్ మటన్ కూడా బాగుంటాయిలే కానీ బట్ ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అది కానీ మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారనమాట. కొంచెం పెద్దగా చెప్పొచ్చు కదా వీడియోలో వినపడుతుంది అంటే ఏదో అట్లా పెదాలు కదిలించారు. వాళ్ళకి ఏమన్నా లిప్ లిప్ రీడింగ్ తెలుస్తా ఏంటి అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. అక్కడ అదే డిస్కషను. సో అది ఇంక అట్లా ఫైనల్లీ మేము కూడా తినేస్తున్నామండి. సో ఇంక ఇట్లా జరిగిందనమాట నా బర్త్డే అయితే. స్పెషల్స్ కూడా ఇవే, రైతా అట్లయితే ఏమీ చేయలేదు. సో కొంచెం పెరుగు వేసేసుకొని తినేసామన్నమాట, మళ్ళీ ఎందుకులే రైతా అదంతా అని చెప్పేసి. సో అదండి.
సో ఇది ఫ్రెండ్స్ నా బర్త్డే అయితే ఇలా సింపుల్గా జరిగిందనమాట. సో అది ఇంతే సింపుల్గా ఉంటాంలే అబ్బా, మేమైతే ఇంతకు మించి ఆడంబరాలకైతే పోము. సో అది సో ఇదనమాట ఇంక ఇవాళ Vlog. సో ఫైనల్లీ మేము కూడా తినేసాము, ఇంకా పడుకోవడమే లేట్ అనమాట. సో మరి ఇంకా ఇదండి ఇవాళ వీడియో. సో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.